ఓం ధన్వంతరే నమః. అందరికీ నమస్కారం. నేను మీ doctor Konda Venkateswarlu, MD Ayurveda, Sri Venkateswara Ayurvedic Hospital, Gorantla, Guntur. ఈరోజు మనము ముఖ కాంతి, మనకు ముఖ్యంగా ఒక మనిషి గురించి చెప్పాలంటే face is the index of the mind అంటారు. అంటే ఎదుటివారి ముఖాన్ని చూసే మన మనసులో ఏమనుకుంటున్నామో, మనం ఎటువంటి వాళ్ళము అనేది కొంతవరకు మన ఎదురుగున్న వాళ్ళు వాళ్ళకున్న అనుభవంతో అంచనా వేస్తారు. So face index of the mind కాబట్టి మన ముఖము ఎంత ప్రశాంతంగా, ఆహ్లాదకరంగా, అందంగా ఉంటే బాగుంటుందో ఇది మీరే ఊహించుకోండి. ఇప్పుడు ప్రస్తుతం అందం గురించి చెప్పుకోవాలంటే మంచి కలరు, దాంతోపాటుగా ముఖంలో కాంప్లెక్షన్ లేదా గ్లో అనేది బాగుండాలి. నల్లగున్నారా, తెల్లగున్నారా, సామాను ఛాయగున్నారా అనేది కాకుండా మనకు మంచి ముఖ వర్చస్సు అంటారు, గ్లో, ఆ మెరుపు కాంతి ఉండాలి. మరి ఇటువంటి మెరుపు కాంతి కోసం ఆయుర్వేదంలో మనకు ఆచార్య సుశ్రుతుల వారు చాలా మంచి ముఖలేపనం అంటే అదేనండి ఫేస్ ప్యాక్ అంటాం కదా, ఫేస్ ప్యాక్ ఈ కొన్ని కొన్ని వాటి పేరుతో చాలా ఆయుర్వేద మూలికలు లేదా ఔషధాల గురించి వివరించారు. ఉదాహరణకి ఈ రోజులో మనం చూసినట్లయితే ఈ హెర్బల్ ఫేషియల్స్ పేరుతో అనేక రకాల ఈ ఫేస్ ప్యాక్లు, ఫేషియల్స్ ఇవన్నీ ప్రచారంలో ఉన్నాయి. అందుకే మన ప్రజల్లో చిన్నపిల్లలు అంటే యవనస్తులు, మధ్య వయస్కులు, వృద్ధులు కూడా తమ యొక్క అందాన్ని మెరుగుపరుచుకోవడం, అదేవిధంగా మంచి కాంతి కొరకు, ముఖం మీద ముడతలు లేకుండా ఉండటం కోసం, మంచి గ్లో కోసం బ్యూటీ పార్లర్ వెంట పరిగెడుతున్నారు. కానీ దురదృష్టవశాత్తు ఈ బ్యూటీ పార్లర్లో కూడా కొన్ని రకాలైన కెమికల్స్ కలిపి ఈ పీలింగు, ఎబ్రేషను ఇలాంటి ప్యాక్లు వేయటం వల్ల కొన్ని కొన్ని ఇబ్బందులు, కొన్ని కొన్ని చర్మ వ్యాధులు కూడా వస్తున్నాయి. కానీ బ్యూటీ పార్లర్ కొంతమంది చాలా వాళ్ళు డెడికేటెడ్గా వర్క్ చేసేవాళ్ళు మంచి హెర్బల్స్తో, మంచి ఆయుర్వేద మూలికలతో తయారైన ఈ యొక్క మందులతో ముఖలేపం లేదా ఫేస్ ప్యాక్స్, ఫేషియల్ మసాజెస్ ఇవన్నీ చేస్తున్నారు. కాబట్టి మనం కూడా ఇంట్లో సమయం బ్యూటీ పార్లర్కి వెళ్ళాలి, ఒక 2 గంటల సమయం కేటాయించాలి. అలా సమయం లేనప్పుడు ఇన్స్టెంట్గా ఇంట్లో దొరికే చిన్న చిన్న వంటింట్లో దొరికేవి పచారీ వస్తువులతో వీటితో మనం ఫేస్ ప్యాక్లు ఎలా వేసుకోవచ్చు, మనం అందంగా యవ్వనంగా మంచి గ్రోత్ ఎలా తయారవచ్చు అనేది మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. మొదటిగా మనందరికీ తెలిసింది, మన గృహిణులకి వంటింట్లో పసుపు లేకుండా ఉండదు. కాబట్టి మంచి పసుపు తెచ్చుకోండి. ప్యాకెట్ పసుపు కన్నా నా సలహా ఏంటంటే మీకు తెలిసిన మంచి షాపులో పసుపు కొమ్ములు కొని దాన్ని మర ఆడించి వాడుకోండి. ఈ మధ్య కొంతమంది మనకు వ్యవసాయదారుల ఉత్పత్తి సంఘం వాళ్ళు సహజమైన పద్ధతిలో పసుపు ఇలాంటి కొన్ని పదార్థాలు పండించి మనకు కొన్ని స్టోర్స్ ద్వారా సప్లై చేస్తున్నారు. వీటిని ఆర్గానిక్ స్టోర్స్ అని పిలుస్తున్నాము. ఈ ఆర్గానిక్ స్టోర్స్లో లభించే పసుపులో మంచి క్యుక్యుమిన్ శాతం లేదా ఆయిల్ కంటెంట్, యాక్టివ్ ప్రిన్సిపల్స్ చాలా ఎక్కువగా ఉంటున్నాయి. ఇది మన చర్మానికి ఎంతో సహాయకంగా పనిచేస్తుంది. కాబట్టి ఇప్పుడు గృహిణులు, ఆడవాళ్ళందరూ పసుపుని చాలా విరివిగా మన సౌందర్య సాధనంగా ఉపయోగించుకోవచ్చు. కానీ మగవాళ్ళు పసుపు వాడకూడదు. ఎందుకంటే కొద్దిగా చర్మం బెరుసుగా తయారయ్యే అవకాశం కానీ మగవాళ్ళు, లేదా ఎంట్రుకలు ఊడిపోయే అవకాశం కానీ పసుపు రాసినట్లయితే ఉంటుంది. కాబట్టి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆడవాళ్లకు ముందుగా పసుపు గురించి చెప్పుకుందాం. ఈ పసుపుని సింపుల్గా మనము 1-2 స్పూన్ల పసుపు తీసుకొని దాన్ని ఆవు పాలలో, పచ్చి ఆవు పాలలో ఒక అరగంట నానబెట్టి మనకి ఇడ్లీ పిండి లేదా దోశ పిండి లాగా సెమీ సాలిడ్గా అయ్యేటట్లు చూసుకొని దాన్ని మొహాన్ని శుభ్రంగా కడుక్కొని నార్మల్ గోరువెచ్చని నీళ్ళతో కడుక్కొని మొహానికంతా ప్యాక్ లాగా వేసుకొని మినిమం 1 అవర్ ఉంచాలి. చాలామంది తెలియక 10 నిమిషాలు 15 నిమిషాల తర్వాత కడిగేస్తుంటారు. దానివల్ల పెద్ద ఫలితాలు ఉండవు. ఒక 1 అవర్ అలాగే ఉంచుకొని డైరెక్ట్గా పసుపు ఆవు పాలతో కూడిన మిశ్రమాన్ని ఫేస్ ప్యాక్ వేస్తే మీకు మొహం మీద ముడతలు పోయి మంచి గోల్డెన్ కలర్లో తయారవుతుంది మన ఫేస్. మరియు అదేవిధంగా కలబంద మంచి ఈ రోజుల్లో ఎక్కడ చూసినా కలబంద మొక్కలు కుండీల్లో కూడా పెంచుకుంటున్నారు, అపార్ట్మెంట్లో కూడా. కాబట్టి మనం కూడా అందరూ కలబందను కుండీలో పెంచుకొని రోజుకు చిన్న రెమ్మ దాని యొక్క ముక్క కోసుకొని దాని నుంచి వచ్చే స్రావం జిగురులాగా ఉంటుంది. దాన్ని కొంచెం పసుపు తేనె రెండు కలుపుకొని ఫేస్ ప్యాక్ వేసుకొని ఒక 1 అవర్ తర్వాత గోరువెచ్చని నీళ్ళతో కడిగినట్లయితే చర్మం మీద ముడతలు పోవడం కాకుండా నల్లటి మచ్చలు, మంగు మచ్చలు లాంటివి వస్తుంటాయి. ఇలాంటి వాటన్నిటి కూడా ఈ కలబంద, పసుపు, తేనె మిశ్రమం బాగా పనిచేస్తుంది. అదేవిధంగా చాలామందికి యంగ్స్టర్స్లో బీటెక్, ఇంజనీరింగ్, మెడిసిన్ చదివే వాళ్ళు వీళ్ళందరూ కూడా 16 నుంచి 20 సంవత్సరాల వాళ్ళు ముఖ్యంగా మొటిమలని చాలా తీవ్రమైన సమస్య. ఇందులో రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఎక్నే వల్గారిస్, రెండోది ఎక్నే రోసెసా. ఎక్నే వల్గారిస్లో కానీ రోసెస్లో కానీ ఈ బ్యాక్టీరియా యొక్క ఇన్వాజినేషన్ స్కిన్లోకి వెళ్ళి అక్కడ మలినం ఏర్పడి దానివల్ల ఇన్ఫెక్షన్ వల్ల కూడా ఇవి వస్తుంటాయి. సో వీటికి మనము వేపాకుతో తయారైన కషాయంతో మొహం కడుక్కున్నట్టయితే అది యాంటీబయాటిక్గా పనిచేసి మనకు తొందరగా ఆ యొక్క మొటిమలు అనేవి మెల్లమెల్లగా ఇన్ఫెక్షన్ తగ్గిపోతాయి. ఆ మచ్చలకి వేపాకు, కొద్దిగా తేనె, కొద్దిగా కలబంద రసము మూడు కలిపి ప్యాక్ వేసుకుంటే అక్కడున్న మచ్చలు, మొటిమల మచ్చలు కానీ గుంతలు కానీ పోతాయి.
అదేవిధంగా ఇంకా ఆయుర్వేద శాస్త్రంలో మంజిష్ట, లోద్ర, శాల్మలి ఇలాంటివన్నీ కూడా చెప్పబడ్డాయి. కాబట్టి ఆయుర్వేద వైద్యుని యొక్క సలహా మేరకు మీ దగ్గరలో డాక్టర్ని సంప్రదించి వారి యొక్క సలహా మేరకు ఈ ఆయుర్వేద ముఖలేపాలు లేదా ఫేస్ ప్యాక్లు వాడుకోగలరని మనవి. సర్వే జన సుఖినో భవంతు. అందరికీ నమస్కారం.